ఏపీ ఎన్నికల్లో అఖండ విజయం సాధించి, ఢిల్లీ ఎన్డీఏ సమావేశంలో పాల్గొని, మెగాస్టార్ దీవెనల కోసం జనసేనాని పవన్ కళ్యాణ్ చిరంజీవి ఇంటికి వచ్చిన దృశ్యం మనం చూస్తున్నాము. ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎన్నికల్లో ఇరవై ఒకటి అసెంబ్లీ, రెండు పార్లమెంట్ స్థానాలు, అంటే పోటీ చేసిన అన్ని స్థానాలు కైవసం చేసుకున్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తన అన్న చిరంజీవి మరియు తన కుటుంబ సభ్యుల ఆశీర్వచనాలు తీసుకున్నారు.